ఫైనల్ గా the 48 Laws of Power book లో చివరి లా వరకు వచ్చాం. ప్రతి ఒక్క స్టోరీ నుంచి నడిచాం, కింగ్స్, వారియర్స్, థింకర్స్ ఇంకా రూలర్స్ నుంచి. ఇంకా ప్రతి లాలో కూడా పవర్ ఎలా పనిచేస్తుంది, ప్రజలు ఎలా కదులుతున్నారు, నువ్వు గెలుస్తూనే నిన్ను నువ్వు కోల్పోకుండా ఎలా ఉంటున్నావు, ఇలాంటి ప్రతి ఒక్క విషయాన్ని హిస్టరీ ఎగ్జాంపుల్ తోటి క్లియర్ గా అర్థం చేసుకుందాం. మేబీ మీకు అందులో కూడా కొన్ని స్టాటిక్స్ అర్థం కాకపోయి ఉంటే ఈ పుస్తకం కంప్లీట్ వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తా. అప్పుడు ఈవెన్ పిల్లలకి కూడా అర్థమయ్యే వేలో చెప్తా. ఇప్పుడు 48వ లా. ఇది ప్రతి ఒక్క లా కన్నా చాలా హయ్యర్ ప్లేస్ లో ఉంటుంది. ఇది అర్థం కావాలంటే మీరు కరెక్ట్ గా వినాలి. దీన్ని సింప్లెస్ట్ వేలోనే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. ముందుగా మిమ్మల్ని ఒక విషయం అడగనివ్వండి. మీరు ఎప్పుడైనా ఒక విషయంని పర్ఫెక్ట్ గా ప్లాన్ చేయాలనుకున్నారా? నీ డ్రీమ్ జాబ్ అయినా, నీ రిలేషన్షిప్ అయినా, నీ గోల్స్ అయినా, ఇంకా సడన్లీ నువ్వు ఎక్స్పెక్ట్ చేయని విధంగా డిఫరెంట్ డైరెక్షన్ లో చేంజ్ అయిందని. మేబీ నువ్వు చాలా కష్టపడి ఉంటావు ప్రమోషన్ కోసమైనా, కానీ సడన్ లా కంపెనీ షట్ డౌన్ అయింది. మేబీ ఎవరినైనా నువ్వు చాలా నమ్మి పెట్టుకున్నావు, వాళ్ళు సడన్లీ నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు. మేబీ నీకు ప్రతి ఒక్క కంట్రోల్ ఉంది అనుకున్నావు, ఇక తర్వాత నువ్వు రియలైజ్ అయినావు నీకే కంట్రోల్ లేదు అని. ఆ మూమెంట్స్ లో ప్రతి ఒక్క మనిషి బ్రేక్ అవ్వాల్సిందే. కానీ ఎవరైతే నిజంగా పవర్ఫుల్ గా ఉంటారో వాళ్ళు బ్రేక్ అవ్వరు, వాళ్ళు బెండ్ అవుతారు, వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు, ఒక గాలిలాగా వెళ్తారు, ఎవరు ఊహించని విధంగా, అలానే ఎవరు పట్టుకోని విధంగా. ఎందుకంటే పవర్ నువ్వు స్ట్రాంగ్ గా ఉండటం వల్ల రాదు, నువ్వు షేప్లెస్ గా ఉండటం వల్లనే వస్తుంది. ఆ వింతైన విషయం చెప్పేదే 48 లా, 48వ లా. Assume Formlessness అంటే ఎవరితో కూడా నిన్ను నువ్వు కింద పడేసేలా చేసుకోకు. నీ ఎనిమీస్ అయినా, నీ కాంపిటీటర్స్ అయినా, నీ లైఫ్ నీకైనా. అందుకనే గ్యాప్ లో నీ నెక్స్ట్ మూవ్ ని ఆలోచిస్తూ ఉండాలి. ప్రజలు నిన్ను ఎప్పుడైతే డిఫైన్ చేయకుండా ఉంటారో వాళ్ళు నిన్ను అటాక్ చేయలేరు. నీ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియనప్పుడు వాళ్ళు నీ దారిని కూడా బ్లాక్ చేయలేరు. నువ్వు ఒక షేప్ లో మారావంటే వాళ్ళు నిన్ను ఈజీగా డిస్ట్రాయ్ చేస్తారు. కానీ నువ్వు ఫ్లెక్సిబుల్ గా ఉన్నావు, ఎవ్వరు కూడా ఊహించని విధంగా ఉన్నావు, ప్రతిసారి ఒక్కొక్క వేలో నువ్వు చేంజ్ అవుతున్నావు, అప్పుడు నువ్వు అన్టచబుల్ గా ఉంటావు. ఎలా అంటే ఒక వాటర్ దాని దారిని ఎలా వెతుక్కుంటుందో అలా ఒక పవర్ఫుల్ పర్సన్ వాళ్ళు అనుకున్న షేప్ లో మారతారు. అది క్లియర్ గా అర్థం చేసుకోనికి హిస్టరీ ఎగ్జాంపుల్ కి వెళ్ళాలి. 20th సెంచరీలో వియత్నాం లో యుద్ధం జరుగుతుంది. Vietnamese general Vo Nguyen Giap, pronunciation correct లేదు కానీ యునైటెడ్ స్టేట్స్ వాళ్ళతోటి యుద్ధం చేయాల్సి వచ్చింది. అమెరికా దగ్గర మనీ ఉంది, మిషన్స్ ఉన్నాయి, ఎయిర్ స్ట్రైక్స్ ఉన్నాయి, టెక్నాలజీ ఉంది. వియత్నాం దగ్గర జస్ట్ అడవులు మాత్రమే ఉన్నాయి, ఇంకా డిటర్మినేషన్. ఒకవేళ జాబ్ అమెరికా తోటి హెడ్ ఆన్ హెడ్ యుద్ధం చేస్తే అతను ఖచ్చితంగా ఓడిపోయేవాడు. మరి అతను ఏం చేశాడు? ఈ లా ప్రకారమే ఫ్లాలెస్ గా ఉన్నాడు. ఒక్క ప్లేస్ లోనే ఉండి అతను ఫైట్ చేయలేడు, ఒక్క ప్లాన్ నే అతను ఫాలో అవ్వలేడు. గొరిల్లా వార్ఫేర్ ని యూజ్ చేశాడు. హిట్ చేసి రన్ చేయడం, ఒక్కసారి మాయమైపోయి వేరే ప్లేస్ లో కనిపించడం. అతని ఆర్మీ ఫారెస్ట్ లో కలిసిపోయింది, విలేజెస్ లలో, నదులలో కూడా. వాళ్ళకి బేసెస్ లేవు వాటిని పేల్చేద్దామంటే. ఇంకా చెప్పాలంటే అవి ప్రతి ప్లేస్ లో ఉన్నాయి, అలానే ప్రతి ప్లేస్ లో కూడా లేవు. అమెరికా అయినా ఎవరైనా వాళ్ళకు కనిపించని విషయంతో వాళ్ళు ఫైట్ చేయలేరు.
ఇక స్లోగా స్ట్రాంగెస్ట్ ఆర్మీ కృంగిపోయింది, దారి తప్పినట్టు. వాళ్ళు డిఫీట్ అయ్యారు ఒక స్ట్రాటజీ వల్ల. దానికి షేప్ లేదు, ఒక ప్యాటర్న్ లేదు, ఒక ఫామ్ కూడా లేదు. ఆ పవర్ ని చెప్పేదే ఫార్మ్లెస్నెస్. ఇండియన్ ఎగ్జాంపుల్ లో కూడా 2000 సంవత్సరాల క్రితమే చాణక్య దీన్ని యూజ్ చేశాడు. అలెగ్జాండర్ ఫోర్స్ ఇండియాని థ్రెటన్ చేసేటప్పుడు రాజ్యాలు ఒకదాని వెనకాల ఒకటి పడుతూనే ఉంది, అంత కేయాస్ తో నిండిపోయి ఉంది. కానీ ఒక్క మనిషి, అతని చాణక్య, కత్తులతోటి ఏం ఫైట్ చేయలేడు, కానీ ఒక స్ట్రాటజీతోని ఫైట్ చేశాడు. చాణక్య అన్ప్రెడిక్టబుల్, ఒక్క ప్లాన్ తోటి అతను స్టిక్ అయి ఉండడు, లేదంటే ఇంకొక ఐడెంటిటీ తోటి అతను మూవ్ అవుతాడు. కొన్నిసార్లు అతను ఒక టీచర్ లాగా, కొన్నిసార్లు వార్డెనర్ లాగా, ఇంకొకసారి పొలిటికల్ అడ్వైజర్ లాగా. అతను ఎప్పుడైతే నందా రూల్ ని చూశాడో మగధాలో, అతన్ని డైరెక్ట్ గా ఛాలెంజ్ చేయలే. అతను వెళ్ళాడు, అబ్జర్వ్ చేశాడు, మళ్ళీ తిరిగి ఒక ప్లాన్ తోటే వచ్చాడు. ఆ ప్లాన్ వల్ల ప్రతి ఒక్క అబ్స్టాకిల్ ని కూడా బ్రేక్ చేశాడు. అతనికి ఒక యంగ్ మ్యాన్ దొరికిండు, అతనే చంద్రగుప్త మౌర్య. అతన్ని ట్రైన్ చేపించిండు జస్ట్ ఫైట్ చేయనికి మాత్రమే. కానీ ఆలోచించేది చాణక్య, షాడోస్ లాగా పోయేది చాణక్యనే. ప్రతి ఒక్క ఎనిమీస్ ని డిఫీట్ చేసే ప్లాన్ ఇచ్చింది కూడా అతనే. ఎప్పుడైతే ఎనిమి వీళ్ళని పట్టుకున్నా అనే థాట్ వచ్చిందో ఆ మూమెంట్ లోనే చాణక్య ఒక కొత్త ప్లాన్ వేసేవాడు. మరి రిజల్ట్ ఏమైంది? మైటీ నందా ఎంపైర్ కంప్లీట్ గా ఫాల్ అయింది. ఇంకా అప్పుడే ఇండియాలో the Mauryan dynasty వచ్చింది. చాణక్య గెలిచింది ఎందుకంటే అతను స్ట్రాంగ్ ఉన్నాడని కాదు, అతన్ని ఎవ్వరు ఊహించని విధంగా అతను ఉన్నాడు. అతనికి ఒక ఫిక్స్డ్ ఐడెంటిటీ లేదు, ఒక ఫామ్ కూడా లేదు, కానీ ఒక విజన్ ఉంది. ఇంకా మన ప్రపంచంలోకి వస్తే కూడా మన లైఫ్ లో ప్రజలకి తెలుసు నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని, ఇంకా వాళ్ళు నిన్ను కంట్రోల్ కూడా చేయగలుగుతారు. ప్రతిసారి ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటావు, మొదటిగా వాళ్ళు ఫెయిల్ కావచ్చు, కానీ తర్వాత నిన్ను ఎలా ఓడించాలనేది వాళ్ళకి తెలుసు. ఒకవేళ నువ్వు ఈజీగా ట్రస్ట్ చేస్తే కూడా, నీ నమ్మకం చూపిస్తే కూడా వాళ్ళు నిన్ను మోసం చేస్తారు. నువ్వు ప్రతిసారి సేమ్ గా ఉంటే కూడా నీ లైఫ్ నిన్నే వెనుక పెడుతుంది. అందుకనే అడాప్ట్ అవ్వు. నీ కెరియర్ లో అయినా ఒక్క స్కిల్ తోటే నువ్వు ఉంటా అని అనుకో, ప్రతిదీ నేర్చుకో, ఎవాల్వ్ అవ్వు. నువ్వు ఎప్పుడైతే నీ గ్రోయింగ్ ఆపుతావో నిన్నప్పుడు ప్రతి ఒక్కరు ప్రెడిక్ట్ చేస్తారు. ఇంకా అప్పుడే ప్రజలు నిన్ను ఈజీగా ఓడిస్తారు. రిలేషన్షిప్ లో అయినా నీ ఎమోషనల్ ప్యాటర్న్ ని ఈజీగా చూపియకు, కామ్ గా ఉండు, ఒక మిస్టరీని మెయింటైన్ చేయి, అన్రీడబుల్ గా. నీ పర్సనల్ గ్రోత్ లో కూడా నీ ఐడెంటిటీని సక్సెస్ కి ఫెయిల్యూర్ కి అటాచ్ చేసి పెట్టకు. లైఫ్ చేంజ్ అవుతుంది. అందుకనే దేనైనా యాక్సెప్ట్ చేసి నీ నెక్స్ట్ ప్లాన్ కోసం చూడు. అడాప్టివ్ గా ఉంటేనే సర్వైవ్ అవుతావు. సో ఇక్కడ మీరు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, లైఫ్ నిన్ను ఎప్పుడైతే టెస్ట్ చేస్తుందో అప్పుడు నువ్వు బ్రేక్ అవ్వకు, కానీ షిఫ్ట్ అవ్వు. ప్లాన్స్ ఎప్పుడైతే ఫెయిల్ అవుతాయో నువ్వు దాంతోటే పేపర్ చింపి పడేయకు, కొత్త డిజైన్ వెయ్యి. ప్రజలు నిన్ను ఎప్పుడైతే డిఫైన్ చేయాలనుకుంటారో అప్పుడు ఒక డెఫినేషన్ నే చేంజ్ చేయి. పవర్ ఎవరికి ఉంటుందంటే ఒక రాయి లాగా ఒక్క కాడ ఉంటే వాళ్ళకి పవర్ లేదు అని అర్థం. కానీ ఒక ఫ్లూయిడ్ లాగా, వాటర్ లాగా మూవ్ అయితే ప్రజలకి నిన్ను చదవటం ఇంపాసిబుల్ అవుతుంది. నువ్వు ఎవాల్వ్ అయిన ప్రతిసారి నిన్ను ఎవ్వరు టచ్ చేయలేరు. సో ఆ విచిత్రమైన విషయంని చెప్పేదే ఈ 48వ లా. ఇది ఎండ్ ఆఫ్ the journey. కానీ ఇది ఒక బుక్ మాత్రమే కాదు, మ్యానిపులేషన్ కి స్ట్రాటజీకి ఇది ఒక మిర్రర్ లాగా. ఈ ప్రపంచంలో పవర్ ఎలా నడుస్తుంది, దాని అసలైన రూపం ఎలా ఉంటుంది అని చూపించేదే ఈ బుక్. మీరు ఇంత దూరం ఈ లాని చూసుంటే డెఫినెట్లీ మీరు వైజర్ గా ఉండే ఉంటారు. ప్రజల గేమ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ పవర్ ఎలా ఉంటుంది, ఇంకా సైలెంట్ గా కామ్ గా ఉండటం వల్ల నువ్వు ఎంత పవర్ గెయిన్ చేస్తున్నావు, ఇలా ప్రతి ఒక్క విషయంని నీకు చెప్తుంది. సో ఈ నాలెడ్జ్ ని నీ దగ్గరనే పెట్టుకోకు, ఈ బుక్ ని కూడా నీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఏదైనా మూవీ మనకు నచ్చిందంటే ఫ్రెండ్స్ తోని ఫ్యామిలీతోని షేర్ చేసుకుంటే అది మనకి ఎక్కువ గుర్తుంటుంది. సో సేమ్ ఈ బుక్ మీద కూడా అలానే యూజ్ చేయండి. అదే మీకు రియల్ ఫ్రీడమ్ ఇంకా రియల్ పవర్ కూడా. ఈ షార్టెస్ట్ లైఫ్ లో మీరు నేర్చుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయాలు ఇవి.